మెట్రో ఉదయం న్యూస్ కి స్వాగతం. అగ్రహం పహాడ్ సమ్మక్క సారలమ్మ జాతరలో భక్తులకు ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉన్నా వైద్యం చేయడానికి ప్రత్యేక క్యాంప్ ఏర్పాటు చేశామని ఆత్మకూరు వైద్యాధికారి డాక్టర్ స్పందన మెట్రో ఉదయంతో అన్నారు. అనంతరం క్యాంప్ ఇన్ఛార్జ్ డాక్టర్ శశికుమార్ మాట్లాడుతూ, జాతరలో భక్తులకు వైద్య సేవలు అందించడానికి ముగ్గురు మెడికల్ ఆఫీసర్లు సిద్ధంగా ఉన్నారని, హెల్త్ సూపర్వైజర్, ఫార్మాసిస్ట్, ఏఎన్ఎంలు, ఆశాలు, నూట ఎనిమిది సిబ్బంది అందుబాటులో ఉన్నారని, తాత్కాలిక పథకాలు కూడా ఏర్పాటు చేశామని, కావున భక్తులు ఈ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో doctor K Manasa, B Shanti, C H O Prasad, staff nurse, lab technician పాల్గొన్నారు.
విజ్ఞప్తి.
ఏదైనా అనారోగ్య సమస్య ఉంటే మన వద్దకు వస్తే మేము కొంచెం ట్రీట్మెంట్ చేయడం.
అనారోగ్యం, సివియర్ కేసెస్ కూడా ఏమైనా వచ్చినా కూడా మేము వెంటనే వాటికి ట్రీట్మెంట్ ఇచ్చి రిఫర్ చేయకుండా మేమే ఉండి చూస్తున్నాము.
మేడం.
ఇక్కడ మేము ఫైవ్ డేస్ నుండి క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ మహిళా ఆ, భక్తులకి కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ఆ, ఇద్దరు లేడీ మెడికల్ ఆఫీసర్స్ ఇక్కడ ట్వంటీ ఫోర్ బై సెవెన్ అవైలబుల్లో ఉన్నాము. వాళ్ళకి కూడా ఎటువంటి ఇబ్బందులు ఉన్నా లోపల మేము సపరేట్గా వార్డ్స్ ఏర్పాటు చేశాము మహిళల కోసమని. నార్మల్ లేబర్ కూడా అవైలబుల్లో ఉంది. సో వీళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేకుండా మేము ట్రీట్ చేయడానికి ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నాము. ఫీమేల్ స్టాఫ్ కూడా చాలా మంది ఉన్నారు.
జాతర స్టార్ట్ అయింది. అగ్రంపాడు మినీ మేడారం జాతర. ఇక్కడ ఇరవై తారీఖు నుండి ఇరవై ఐదు దాకా one zero eight service emergency సర్వీస్గా ఇక్కడ సేవలు అందిస్తున్నాము. పిహెచ్సితోని, ప్రథమ చికిత్సా కేంద్రాల పిహెచ్సితోని అనుబంధంగా వండుకుంటూ రెఫరల్ ఉంటే ఎంజిఎంకు కానీ దామెర పిహెచ్సికి కానీ చేస్తున్నాము. ఇప్పటి వరకు పది పదిహేను పదిహేను జీ జీ కేసులు అయినాయి. ఒకటి డెలివరీ కేసు ఒకటి ఎంజిఎం సీకేఎం పట్టుకపోయాము. ఇక్కడ వీళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుంటూ మేము తక్షణ సేవలు అందిస్తున్నాము. మామూలు బయట కేసుల కంటే ఇక్కడ కొంచెం క్రౌడ్ ఎక్కువ ఉంటుంది కాబట్టి కొంచెం అలర్ట్గానే ఉంటున్నాం. టెక్నీషియన్ ఉంటాడు, పైలట్గా మేము ఉంటున్నాము. వీళ్ళతో కోఆర్డినేషన్ చేసుకుంటూ ఎమర్జెన్సీ కేసులు ఉంటే రెఫరల్ చేస్తున్నాము. అమ్మవారికి సేవలు కూడా అందించినట్టే అవుతుంది. కొంచెం హ్యాపీగానే చేస్తున్నాము. ఎయిట్ వరకు ఒక షిఫ్ట్, మళ్ళీ ఎయిట్ టు మార్నింగ్ ఎయిట్ వరకు ఒక షిఫ్ట్, షిఫ్టింగ్ డ్యూటీలలో చేస్తున్నాము. ఇరవై నాలుగు గంటల సర్వీస్ ఉంటుంది. పర్వాలేదు.